ఏపీకి ప్రతిష్టాత్మకంగా మారిన polavaram project భవిష్యత్తు ఇప్పుడు విదేశీ బృందం, నిపుణుల బృందం ఇచ్చే రిపోర్టు మీద అయితే ఆధారపడి ఉంది. నిన్న 2 రోజుల క్రితం ముఖ్యమంత్రి chandrababu Naidu శ్వేతపత్రాన్ని, polavaram మీద శ్వేతపత్రాన్ని విడుదల చేయడం జరిగింది. దీంట్లో వైసీపీ ప్రభుత్వం గత ముఖ్యమంత్రి జగన్ అయితే దీన్ని పోలవరానికి శాపంగా మారారు. పూర్తి స్థాయిలో పోలవరాన్ని అయితే నాశనం చేశారనేది అయితే chandrababu చెప్పిన మాట. ఇప్పుడు ఈ రోజు నుంచి 4 రోజుల పాటు ఆ polavaram ప్రాజెక్టుని విదేశీ నిపుణుల బృందం అయితే పరిశీలిస్తుంది. దాంట్లో అంటే కుడి ఎడమ కాపర్ డ్యాములతో పాటు డయాఫ్రమ్ వాల్ని కూడా ఈ బృందం అయితే పరిశీలిస్తుంది. దీంట్లో ఎంత మటుకు ఇవి మొత్తం కూడా మరమ్మతు చేసే అవకాశం ఉంది, లేకపోతే వీటిని ఎంత పనికొస్తాయా లేదా అనేది అయితే విదేశీ నిపుణుల బృందం అయితే ఇప్పుడు తేల్చనుంది. దీని తరువాత ఈ మొత్తం ఈ బృందం కేంద్ర జలవనరుల శాఖకి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి రెండింటికి కూడా నివేదికలు ఇచ్చిన తరువాతే polavaram భవిష్యత్తు అయితే ఇక్కడ మనకి తేలుతుంది. ఏదేమైనా సరే chandrababu Naidu ప్రభుత్వం రాగానే polavaram మీద మళ్ళీ దృష్టి పెట్టడం జరిగింది. దాంతో పాటుగా పూర్తి స్థాయిలో విదేశీ నిపుణుల బృందాన్ని కూడా పిలిపించి అక్కడ ఆ పరిస్థితిని అయితే పరిశీలిస్తున్నారు. ఏదేమైనా సరే polavaram ప్రాజెక్టుతో పాటు దానికి అనుసంధానంగా అంటే ఇక్కడ నిర్వాసితుల పరిస్థితిని కూడా ముందు తేల్చాల్సి ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల పాటు అందరూ నిర్వాసితులందరూ కూడా పరిహారం రాక, తర్వాత R&R package లేక, ఇదంతా కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం ఎప్పుడు చేస్తుంది అనే ఒక ఆతృతతో ఎదురు చూస్తున్నారు. కాబట్టి వీటిని కూడా పూర్తి స్థాయిలో chandrababu అయితే దృష్టి సారించాలి. ముందుగా అసలు ఎంత మటుకు మునుగుతుంది అనేదాన్ని పూర్తి స్థాయిలో క్యాల్కులేషన్ వేసి ఇక్కడ పరిహారాన్ని కూడా చెల్లించాలని అయితే మొత్తం ముంపు మండలాల ప్రజలు కానీ మొత్తం దీంట్లో polavaram నిర్వాసితులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. అయితే ఒకవైపు project పనులను పూర్తి చేస్తూనే రెండో వైపు ఈ నిర్వాసితుల సమస్యను అయితే పరిష్కరించాలనే డిమాండ్ అయితే ఉంది. ఏదేమైనా chandrababu ప్రభుత్వం ఈ 5 ఏళ్ల లోపులోనే పూర్తి స్థాయిలో పోలవరాన్ని నిర్మిస్తేనే chandrababu ప్రభుత్వానికి మళ్ళీ ఒక అంటే అటు అమరావతి మీద ఇటు polavaram మీద chandrababu ప్రభుత్వం పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. దీన్ని 5 ఏళ్ల కాలంలో ఈ రెండింటినీ కూడా కేంద్ర సాయంతో పూర్తి చేసినట్లయితే పూర్తి స్థాయిలో మరోమారు తెలుగుదేశానికైతే ప్రజలు పట్టం కట్టే అవకాశం ఉంటుంది. ఏదేమైనా సరే ఇప్పుడు విదేశీ బృందం ఇచ్చే రిపోర్టు మీద అయితే polavaram భవిష్యత్తు ఆధారపడింది.